హాయ్ హలో అందరికీ నమస్కారాలండి. నేను మీ ప్రశాంత్ని. ఇది ఆల్మోస్ట్ ఒకసారి అయితే తోటను ఏరించడం జరిగింది. ఏరిచ్చిన తర్వాత కూడా ఎంత క్యాప్ అయితే సెట్ అవ్వడం జరిగింది. ఒక ఆల్మోస్ట్ సో ఈ యొక్క కొమ్మను చూడండి, దగ్గర దగ్గర గనుపులతోటి పచ్చికాయలే, పండుకాయలు అయితే ఏరిచ్చారు. ఇంత దిట్టంగా కాస్తున్నటువంటి తోట అంతా అలాగే ఉంది. మరి రైతే స్ప్రే చేస్తూ ఉన్నారు, నల్లి ఇప్పటిదాకా లేదండి. ఈరోజు తేదీతో సహా నేను మెన్షన్ చేస్తా. తేదీ వచ్చేసరికి జనవరి 27, 2026. మన ఫాలోవర్ అనమాట. నమస్తే బ్రదర్, మీ పేరు?
నమస్తే అండి, రవి అండి.
రవి. ముందుగా మీరు మిరప సాగు అనేది ఎన్ని ఎకరాలు వేసుకోవడం జరిగింది?
ప్రస్తుతానికైతే ఒక ఎకరంన్నర వేసినండి.
ఎకరన్నర వేసుకున్నారు. ఓకే, నేను తెలుసా మీకు?
తెలుసండి, ఫాలోవర్సే ఫాలో.
ఫాలోవర్. ఎన్ని సంవత్సరాల నుంచి తెలుసు మీకు?
ఓ దగ్గర దగ్గర 4 సంవత్సరాల నుంచి తెలుసు. ఆల్రెడీ మీ మందులే వాడుతున్నా ఎప్పటి నుంచి.
4 సంవత్సరాల నుంచి. ఏమేమి వాడారు మనం చెప్పినవి?
మనం అయితే గ్రాండ్ చోటు వాడినా, నెక్సాన్ వాడినా, అకిరాన్ వాడినా, ఇప్పుడు మళ్ళీ బ్లాక్ టైగర్ చెప్పారు, బ్లాక్ టైగర్ కూడా వాడినండి.
బ్లాక్ టైగర్ కూడా వాడారు. బ్లాక్ టైగర్ వాడి ఎన్ని రోజులు అవుతా ఉన్నది?
వాడా అంటే ఫస్ట్ వాడిన తర్వాత మళ్ళీ కోపిచ్చినన్న, కోపిచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం లూజుగా లైట్గా మంచి నీట్గా అనిపిస్తే మళ్ళీ పూత పింద వస్తాయని మళ్ళీ ఇంకోసారి కొట్టినా బ్లాక్ టైగర్ 2 సార్లు
కోపించారు. ఏది పూతలో పురుగులు కనిపిస్తా ఉన్నాయని ఒకసారి కొట్టారు.
కొట్టాను ముందు అంతే.
ఏది ఏరిచ్చక ముందు. ఇప్పుడు ఏరిచ్చిన తర్వాత మళ్ళీ ఏం కొట్టారు రిఫ్రెష్గా?
మళ్ళీ బ్లాక్ టైగర్ కొట్టాను మళ్ళీ ఇప్పుడు మొన్న బ్లాక్ టైగర్ కొట్టా.
మళ్ళీ బ్లాక్ టైగరే కొట్టారా? ఎందుకని ఒకసారి కొడితే సరిపోదా బ్లాక్ టైగర్ అనేది?
ఇది అన్నిటికీ పనిచేస్తుందండి.
Black tiger our urban drip company వారి బ్లాక్ టైగర్. ఇప్పుడు దీన్ని ఒకసారి వాడారా ఆల్రెడీ?
ఒకసారి వాడా, ఇప్పుడు మళ్ళీ కొట్టా.
మళ్ళీ కొట్టారు.
మళ్ళీ కొట్టా, 2 సార్లు అయిపోయింది ఇది, 2 సార్లు అయిపోయింది.
అంటే 2 సార్లు అయిపోయిందా? 2 సార్లు కొట్టారు దీన్ని. 2 సార్లు ఎలా పనిచేసింది మీకు?
బాగా చూస్తే తెలుస్తుంది కండి, అద్భుతంగా పనిచేసింది. ఏ నల్లి పూతలో నల్లి లేదు, సన్నగా పిందెలు వస్తున్నాయి, సన్నగా పిందెలు వస్తాయి, పూత లేదు, కొంచెం హైట్ కూడా పెరిగింది.
ఇప్పుడు 2 సార్లు అయితే బ్లాక్ టైగర్ని వాడారు Our urban drip company వారిది.
వాడా sir. అవునండి,
2 సార్లు ఎంత కాస్ట్ పెట్టి కొన్నారు మీరు?
2600 రూపాయలు అది కాస్ట్. ఇది కాస్ట్ కొట్టిన నాకు కావాలనిపించింది, కొట్టిన.
ఓకే.
అది దాని ఫలితం చూడండి ఒకసారి ఎట్టుందో.
సూది పిందెలు అయితే ఉన్నాయా?
అయితేనండి దీంట్లో నల్లి కూడా లేదు, పూతలో నల్లి కూడా లేదు, లేదు అసలు లేదు, ఎర్ర నల్లి కూడా లేదు, లేదు అసలు.
నల్లి తామర ఎక్కడా లేదు. యా, మీరు చెప్పినట్టు ఎక్కడా కూడా లేదు. పూతల పురుగు లేవు, నల్లు లేవు, సూది పిందెలు అయితే ఉన్నవి.
అయితున్నాయి.
బ్లాక్ మీ ఏరియాలో ఎక్కడ చూసినా తోటల కోసం మాడిపోయినాయి కదా, మరి మీరెందుకు మాడిపోలే?
అవునండి, నేను మీ ఫాలో అవుతున్నా, కొంచెం ఫాలో అవుతున్నా కాబట్టి 2 సార్లు, ఫస్ట్ సారి ఒకసారి కొట్టా, ఇంక కాప్ అంటే కాప్ వచ్చింది, మళ్ళీ కోయించుకున్నా, మళ్ళీ ఇంకో ఇప్పుడు రేట్లు పెరుగుతున్నాయి కండి, రేట్లు పెరుగుతున్నాయి కాబట్టి కంపల్సరీ ఒకసారి కొట్టాలి.
పోయించుకున్నారు. అవును, 2600 పోయినా మా అంటే ఒక 10 2 కిలోలు 3 కిలోల మందం లేవు, అంత వచ్చి కొట్టారు.
లేవు అందుకని తెచ్చా.
కాంబినేషన్ గా కలిపారా సింగిల్?